సంబంధించినటువంటి సమస్యలు ఉంటున్నాయనేది వాస్తవం. ముఖ్యంగా క్యాటరాక్ట్ కానీ, అదేవిధంగా గ్లుకోమా కానీ, అలాగే దానికి సంబంధించినటువంటి ఇతర మనకి సంబంధించిన డయాబెటిక్ డిసీజెస్ కానీ ఇటువంటివన్నీ కూడా ఉండి వారికి సరైన సమయంలో చికిత్సను అందిస్తే అంధత్వాన్ని, దానికి కంటి చూపుని ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా నివారించవచ్చు. దానికి అనుగుణంగా ఈరోజు మన తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరిలోనూ ముఖ్యంగా యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఈ కంటి పరీక్షల ద్వారా వారికి కంటి సమస్యలు లేకుండా తద్వారా ఎటువంటి అంధత్వానికి లోను కాకుండా ఉండాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీమతి నాగమణి గారు ఈరోజు ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి అవసరం ఉంది, నాగరాణి గారు, కానీ వారికి జ్వరం వల్ల ఈ కార్యక్రమంలో పాల్గొనిపోయారు. కానీ వారు అదేవిధంగా డిసిహెచ్ఎస్, డిఎంహెచ్ఓ గారు, మన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు దీనికి అన్ని విధాలుగాను కూడా సహకరించడంతో పాటుగా దీనిలో మనకి నిడదవోలు రాజరాజేశ్వరి రామకృష్ణ లయన్స్ హాస్పిటల్ వారు, అలాగే మనకి ఆలంపురంలో ఉన్నటువంటి రాజు గారు వెంకటరామ వెంకటరమణ ట్రస్ట్ సేవా ట్రస్ట్ వారు, అలాగే వివిధ ప్రైవేటు డాక్టర్లు కూడా ఈ క్యాంపుకి స్క్రీనింగ్కి సంబంధించి సపోర్ట్ చేసి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏలూరు హాస్పిటల్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ వీణా గారు, మహాలక్ష్మి గారు, డాక్టర్ శృతి గారు, డాక్టర్ రేఖా కీర్తి గారు, అలాగే మనకి పాలకొల్లు ఆప్థమాలజిస్టు అలాగే సౌజన్య గారికి, అలాగే చందన ప్రియాంక గారు నర్సాపురం మన జిల్లా అంధత్వ నివారణ సంస్థ నుంచి, అదేవిధంగా మన తణుకు పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ప్రైవేటు వైద్యులు కూడా ఈ క్యాంపుకి సహకరించడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ డాక్టర్ రషీద్ గారు, డాక్టర్ హుసేన్ గారు నిసా హాస్పిటల్ నుంచి, అదేవిధంగా డాక్టర్ ఆదిత్యారెడ్డి గారు గీతా హాస్పిటల్, అలాగే డాక్టర్ లక్ష్మీ సరోజ గారు రఘు హాస్పిటల్, అలాగే డాక్టర్ ఝాన్సీ రాణి గారు ఝాన్సీ I care నుంచి, అలాగే డాక్టర్ ఎస్ అలేఖ్య గారు చైతన్య హాస్పిటల్ నుంచి, అలాగే మనకి ఆప్తమ ఆప్టికల్ స్టోర్స్ నుంచి పేతాని మోహన్ గారు ఈ దీనికి సంబంధించి స్క్రీనింగ్ కి, అలాగే రాబోయే రోజుల్లో మనం చేసేటటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా వారు సహకరించడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి సంబంధించి మనకి వివిధ హాస్పిటల్స్ నుంచి, అదేవిధంగా మన గవర్నమెంట్ పిహెచ్సిస్ నుంచి కూడా డిఎంఓలు, అలాగే ఎంపీఎల్, ఎంఎల్హెచ్పిలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఎవరైతే ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేశారో అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కింద నుంచి వెళ్ళు, వెనకాల నుంచి వెళ్ళు, వెనకాల నుంచి. జనాన్ని కొట్టు బాగా.
అదేవిధంగా మీడియా వారికి ఈరోజు గత పది రోజులుగాను కూడా దీని మీద అవగాహన కల్పించి ఈరోజు ఈ క్యాంపుకి ఉదయం ఎనిమిది గంటలకే దాదాపు నాలుగు వందల రిజిస్ట్రేషన్లు అయినాయి అంటే దీనికి ఏ విధంగా రెస్పాన్స్ వచ్చిందనేది మనందరం కూడా చూడొచ్చు.
ఇది రెండు వేల మంది వరకు ఈరోజు దీనికి స్క్రీనింగ్ చేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా స్క్రీనింగ్ చేసి మీకు ఉన్నటువంటి సమస్యలను ఐడెంటిఫై చేసి దాని ద్వారా మనకు కావాల్సినటువంటి వైద్యాలు కూడా అందించడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించి రీడింగ్ గ్లాసెస్ ఎవరికైతే అవసరం ఉన్నాయో రీడింగ్ గ్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా కంటి చూపు సమస్య ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి కళ్ళజోళ్ళు అవసరం ఉంటాయి, వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ ఎవరికైతే చేయాలో వారందరికీ కూడా చేయడం జరుగుతుంది. ఇది మీరందరూ కూడా నిశ్శబ్దంగా ప్రశాంతంగా కూర్చోండి, ఎవరు కూడా హైరాణ పడొద్దు, కంగారు పడొద్దు. ప్రతి ఒక్కరికి కూడా చేసి పంపిస్తాం. తర్వాత క్యాట్రాక్ట్ ఇటువంటి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలందరికీ కూడా పరిష్కారం చేపిస్తాం. అలాగే మీకు భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పదిన్నర నుంచి భోజన ఏర్పాట్లు కింద కూడా ఏర్పాటు చేసాం. దానికి భోజనం చేసి వెళ్ళొచ్చు. అందరికీ కూడా ఈరోజు ఈ స్క్రీనింగ్ సంస్థ ద్వారా ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో అంధత్వ నివారణ లక్ష్యంగా ప్రతి కంటి చూపుతోనూ మెలగాలని, ప్రతి ఒక్కరికి కంటి చూపు సమస్యలు ఉండకూడదనే లక్ష్యంతో దీన్ని నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ విధంగా ప్రభుత్వం కూడా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన యువ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, వారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం వైద్యాలకి వైద్యం కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలనే లక్ష్యంతో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు బీమా కల్పించే విధంగా ప్రభుత్వం నిధులు కేటాయించింది. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉచిత సేవలు చేస్తూ ఉచిత వైద్య సేవలు అందిస్తుంది ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మనకి ఎక్కడైనా ఎవరైనా సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా వారికి నిధులు కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడాలనే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుంది. ముఖ్యంగా అంధత్వ నివారణకి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుని నిధులు కేటాయించి ప్రతి ఒక్కరికి కూడా కంటి సమస్యలు అన్నీ కూడా సకాలంలో ఫ్రీక్వెంట్ గా ఈరోజు అంధత్వం నివారణకి అన్ని చర్యలు తీసుకునే విధంగా, ఎవరికి కంటి చూపు సమస్యలు లేకుండా ఉండే విధంగా ముందుగానే పరీక్షించి మనం ముందుగానే దాన్ని ట్రేస్ చేస్తే దాన్ని నివారించవచ్చు, అంధత్వం రాకుండా నివారించవచ్చు అనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం దీనికి ముందుగా దాన్ని కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజల్లో మనందరం కూడా దీని మీద అవగాహన కల్పించి కంటి సమస్యలు లేకుండా, కంటి చూపు సమస్యలు రాకుండా నివారించడమే లక్ష్యంగా ఈరోజు మన తణుకు నియోజకవర్గంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చిన వారందరికీ కూడా అన్ని రకాలుగాను కూడా వైద్య పరీక్షలు నిర్వహించి మీకు కావాల్సినవన్నీ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ క్యాంపుకి సహకరించి వారందరూ కూడా ప్రత్యక్షంగా రావటం డిపార్ట్మెంట్ నుంచి కానీ, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు వేదికను అలంకరించిన వారు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రామాల్లో దీన్ని ఎవరైతే సమస్యలు ఉన్నాయో వారిని ఈ క్యాంపుకి తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేయడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసే విధంగా, గతంలో నేను సింగపూర్ తెలుగు సమాజం అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఇటువంటి రక్తదాన శిబిరాలు కానీ, వైద్య శిబిరాలు కానీ, అదేవిధంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారం లేకపోయినా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు తానా, అదేవిధంగా ఇతర సేవా సంస్థల సహకారంతో అనేక మందికి అండగా నిలబడి ఈరోజు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా నాకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు ఈ ప్రజల మన ప్రజల సంక్షేమం కోసం, మన ప్రజలకి అందరికీ కూడా ఉపయోగించే విధంగా నాకున్నటువంటి అవకాశాల మేరకు నా పరిధిలో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఒక ఆలోచనతో దీన్ని నిర్వహించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇతర వైద్య సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించి ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండి, ముఖ్యంగా మహిళల ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆర్థికంగా బలంగా ఉంటుంది. మహిళల ఆరోగ్యానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నుంచి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ రోజు మహిళల ఆరోగ్యమే ఈ రోజు వారి ఆరోగ్యాన్ని సంరక్షించే విధంగా, వారి కంటి చూపును సంరక్షించాలనే లక్ష్యంతో ఈ రోజు పెద్ద ఎత్తున మహిళల్ని ఎక్కువగా ఈ క్యాంప్ కూడా రావటం ఈరోజు చాలా సంతోషం. అందరూ కూడా పరీక్షలు చేయించుకుని ఈరోజు మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి.